అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. మన చిలకమ్మలండి, మూడు పెంచాను కదా, మీరు చూసుంటే మూడు పిల్లలు. అయితే ఒకటి బాగా పెద్దదైపోయింది, అసలు పూర్తిగా ఎగిరి వెళ్ళిపోయింది. ఇంకోటేమో ఇలా బయట ఎగురుతుందనమాట. ఒకటైతే చిన్నది ఇంట్లోనే తిరుగుతుంది. చిన్నవాళ్ళు ఎప్పుడు పెంచిన వాళ్ళకో అమ్మకో బాగా అలవాటైపోతారు. అలా ఒకటి మాత్రం ఇంట్లో మేము అన్నం తింటున్నా లేకపోతే ఏదైనా పెట్టమని అట్లా వస్తుందనమాట. మా ఇంట్లో శేషం ఉన్నారు కదా, ఆవిడకి పెట్టమని అప్పచెప్పాను. ఇంకా ఆవిడేంటంటే దాన్ని తినేయకుండా ఫుడ్ పెడుతూనే ఉన్నారు. ఇంకా అదేంటంటే పెట్టడం అలవాటు అయింది, ఇక తిన తినకుండా పెట్టమని గొడవ చేస్తుంది అనమాట. సో ఒకవేళ ఆవిడ లేకపోయినా నా దగ్గరకు వచ్చి నన్ను పెట్టమని గొడవ చేయటం అలా చేస్తూ ఉంటుంది. ఇదైతే చక్కగా బయట తిరుగుతుంది, ఏమన్నా తినేవి ఉంటే తినేస్తున్నాయి అనమాట. వాటర్ యాపిల్స్ అవి వచ్చాయి, వాటిని చక్కగా తినటం అది అలవాటు చేసింది. ఒకటైతే అసలు కంప్లీట్గా పెద్దది పూర్తిగా ఎగిరిపోయిందండి, లేదు. అలాగే నేను ఇప్పుడు చాలా రోజు వీడియోస్ పెట్టట్లేదు కదా, మన తోటలో చాలా మార్పులు జరిగాయన్నమాట. సో నేను గానుగులు పెట్టానని మీ అందరికీ తెలిసిన విషయమే కదా. గానుగులకి ఒక జత మనుషులతో తిప్పుదాము అనుకున్నాను, కానీ నాకు బాగా ఎక్కువ మంది మన ప్రోడక్ట్ అడుగుతూ ఉన్నారు. దాంతో నేను రెండో గానుక కూడా ఇంకో జత మనుషుల్ని తీసుకురావాల్సి వచ్చింది. వాళ్ళు ఉండడానికి నా దగ్గర సరైన వసతి సదుపాయం ఏమీ లేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళ కోసం రూమ్స్ అవి రెడీ చేస్తున్నాము. ఇదిగో వాటర్ యాపిల్స్ ఇలా వచ్చాయండి. వస్తే ఇట్లా ఉడతలు చిలుకలు కొరికేస్తున్నాయి. కానీ నాకు చాలా ఇష్టం అండి, వాటి కోసం అవి వస్తాయి కదా, నాకు అందుకని చాలా ఇష్టం. తిన్నా పర్వాలేదు, పక్షులు వస్తే ఇష్టం ఎందుకో నాకు. సో రోజు పొద్దున్నే అయితే కిచకిచమంట బాగా పక్షుల శబ్దాలు అవి వినిపిస్తున్నాయి. ఇంకా ఉండే కొంది మన దగ్గర ఫ్రూట్స్ ఎక్కువ వస్తే బర్డ్స్ అవి చాలా వచ్చేస్తాయి అనుకుంటా. ఇంకైతే రూమ్స్ ఎక్కడ కట్టాలి అనుకుంటే మాకు ఈ ఈ ప్లేస్ ఇప్పుడు ఏదైతే ప్లేస్ కనిపిస్తుందో అక్కడ మాత్రమే ప్లేస్ ఉందండి ఇంకా కట్టడానికి. ఇక్కడ కూడా కొన్ని మొక్కలు మేము పీకి వేరే దగ్గర పెట్టాల్సి వస్తుంది. ఇక ఈ కన్స్ట్రక్షన్తో అన్న మన తోటలో కన్స్ట్రక్షన్స్ ఆగిపోతే బాగుండు అనుకున్నాను నేను. ఇదేంటంటే బర్డ్స్ కోసం అని చెప్పి నేను బోన్ ప్రిపేర్ చేయించుకున్నాను అనమాట. అది కాకపోతే బీమ్ దానికి పెడతాం, ఎప్పుడన్నా పొద్దున సాయంత్రం కొంతసేపు కట్టేస్తూ ఉంటాం. సో దాన్ని అదిగో ఆ కార్ షెడ్ వెనక్కి పంపించేసాను, అది మా కార్ షెడ్. ఇక ఈ ప్లేస్లో గీస్తున్నారు ప్లాను. ఇంకా మూట వచ్చేస్తుంది, వెంటనే కప్పేసేయాలి అన్నారు. లేకపోతే స్లాబ్ వేద్దాం అనుకున్నాము. ఇంకా అంత త్వరగా స్లాబ్ అయితే వేయటానికి టైం లేదని చెప్పారు మా మేస్త్రి. సో అందుకని పిల్లర్స్ పోయిచ్చి ఇన్ ఫ్యూచర్లో ఎప్పుడన్నా స్లాబ్ వేసుకోవాల్సిన అవసరం ఉంటే వేసుకుందాము, ముందైతే రేకులు వేసేద్దామని చెప్పేసి సిమెంట్ రేకులతో వేయాలని అయితే ప్లాన్ చేసామండి. ఫస్ట్ అయితే మన మొక్కలు ఉన్నాయి అక్కడ ఒక టూ లైన్స్, గోల్డెన్ మ్యాంగో అని, మామూలు మ్యాంగో, అలాగే ఐస్ క్రీమ్ కోకోనట్ ఇలాంటివన్నీ నాటాము అక్కడ. సో వాటన్నిటిని తీయ ఉసిరి ఇప్పుడు తీసుకెళ్ళ ఉసిరి, జామ ఇవన్నీ ఉన్నాయి. ఎండాకాలం కదా, బతుకుతాయి అన్న నమ్మకం అయితే లేదు, బట్ మనకి అక్కడ తప్పితే ఆప్షన్ లేదనమాట. ఇంకా అందుకని అక్కడ ఉన్న మొక్కలన్నిటినీ మనం వేరే దగ్గరికి షిఫ్ట్ చేసేస్తున్నాము. సో ఇక్కడైతే ఇట్లా ప్లాన్ అయితే గీసేశారు. రెండు రూమ్స్ వర్కర్స్కి, అలాగే ఒకటి పెద్ద రూమ్ ఏమో మనకి అంత ప్రొడక్ట్ పెట్టుకోవడానికి. ఇప్పుడు అంతా ఇంట్లో పెట్టుకుంటున్నామండి, చాలా మెస్సీగా ఉంటుంది ఇల్లు. సో దానికోసం ఒక స్టోర్ రూమ్ అనమాట. అనుకున్నదే తడవుగా స్టార్ట్ చేసామండి. చాలా హడావిడైపోయిందనమాట. నాకు పక్కన సర్జరీ టైము, ఇంకా ఇది స్టార్ట్ అయ్యేటప్పటికి అప్పటికి సర్జరీ చేయించుకోలేదు, అప్పటికైతే ఫుల్గా హెడేక్ ఉంటుంది. బట్ ఈ పనులన్నీ చూసుకోవాల్సి వస్తుంది. కాకపోతే ఏదో క్వాలిటీ లేని లైఫ్ లాగా అనిపిస్తుంది అనమాట నాకు. అందుకే అంత హెల్త్ మీద కాన్షియస్, ఎన్నున్నా హెల్త్ లేనిది ఏ పని చేయలేం. కనీసం ఆనందంగా జరిగేదాన్ని చూడను కూడా చూడలేం, అంత హెడేక్గా విసుగ్గా అలా అనిపించింది అనమాట. ఇంకా రా మెటీరియల్ అంతా తోలిచ్చేసాము. నైట్ టైం ఇసుకొచ్చింది. పొద్దున్నే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే సిమెంటు అన్నీ తోలిచ్చేసాము. చాలా త్వర త్వరగా అయిపోవాలని, యాక్చువల్లీ నిజం చెప్పాలంటే లాస్ట్ మంత్ థర్టీకే అయిపోవాలని, కానీ ఇప్పటికీ ఈ వీడియో ఎండింగ్కి వచ్చేసేటప్పటికే ఎంతవరకు కన్స్ట్రక్షన్ అయిందని మీకు చూపిస్తాను. అలాగే ఉగాది అయిపోయింది కదా, అందుకని అక్కడ మనది చిక్కుడు చెట్టు ఉంది. అసలుకి కాయలైతే ఎక్కువేం రాలేదండి, ఇంకా కాకపోతే పీకేసేయాలని చెప్పేసి అన్నీ ఇంకా దానికి అల్లుకున్నవి మొత్తం తీసేయించాను అనమాట నేను. కాకర, పొట్ల, బీర అన్నీ ఉన్నాయి కదా, వాటన్నింటినీ కూడా తీసేయించాను. అలాగే నేను నాటిన ములక్క చెట్లు ఉన్నాయి కదా, మునగ చెట్లు, అవి కూడా కాయలు వచ్చినాయండి. కోసి చూపిద్దాం అనుకున్నాను కానీ నాకు ఎక్కడా కుదరంది. ఇంకైతే ఇలా బోర్స్ తీస్తున్నాం అనమాట. కింద బియ్యం పోసి ఇన్ ఫ్యూచర్లో పైన స్లాబ్ వేయాలన్నా కూడా, లేదా పెంకులు వేసుకోవాలన్నా కుదిరేలాగా బరువు మొయ్యగలిగేలాగా ఉండాలి అని చెప్పేసి ప్రస్తుతానికైతే టెంపరీగా సిమెంట్ రేకులు దించేస్తున్నాము. కానీ దాని మీద అయితే అంత ఇప్పుడు కాకపోయినా వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత అయినా ఒక స్లాబ్ వేయాలి అన్నది ఉంది. ఎందుకంటే మేము నూనెలు తీస్తూ ఉంటాం కదా ఈ గానుగ నుండి, వీటన్నిటిని ఎండబెట్టుకోవడానికి తీసిన నూనెను కూడా ఎండలో పెట్టుకోవాలన్నమాట. కొంచెం వాటరు అవి చల్లుతూ ఉంటాం. ఆ వాటర్ ఎవాపరేట్ అవ్వడానికి కొంచెం ఎండలో పెట్టుకోవాలి. అది కూడా త్రీ డేస్ అలా పెట్టుకోవాలన్నమాట. సో దానికోసం ఇప్పుడైతే మేము ఉంటున్న ఇంటి పైన పెడుతున్నాము. సో నాకు కొంచెం అది ఇష్టం అనిపించట్లేదు. ఫ్యూచర్లో అట్లా దాని మీద స్లాబ్ వేయిస్తే అక్కడ పెట్టొచ్చు అనే ఆలోచన. ప్రజెంట్ అయితే నువ్వులు వేస్తున్నామండి. మా ట్రైనర్ కూడా వచ్చున్నారు. ఎందుకంటే నువ్వులు కొంచెం కష్టం అండి. సన్నపప్పు ఏదైనా కూడా, సన్న గింజ ఏదైనా కూడా గానుగలో వేయటం కొంచెం కష్టంగా ఉంటుంది, జారుతుంది. సో నాకేమో వర్కర్స్కి చెప్పే అంత స్టామినా లేదు, అంత ఓపిక కూడా లేదు. అందుకని ఆయన పిలిపించాము, ఇంకా చాలా వెయ్యాలి అని. అవిసె గింజలు, బాదము, అలాగే నువ్వుపప్పు, ఇట్లా నువ్వులు అన్నీ నేర్చుకుందాము అని చెప్పేసి ఆయన పిలిచామన్నమాట. అన్నీ చూయించి వెళ్ళారు. సో మా వర్కర్స్ కూడా బాగా నేర్చుకున్నారు. ఇప్పుడైతే ఫస్ట్ నువ్వులు వేస్తున్నామండి. నువ్వులు చాలామందికి నువ్వుల్లో చాలా డౌట్స్ ఉన్నాయండి. ఇది వంటకు వాడచ్చా అని అడుగుతున్నారు. నల్ల నువ్వులు వంటకు వాడచ్చండి, కాకపోతే ఎండాకాలం వాడకూడదు. చలికాలము, వర్షాకాలము బేషుగ్గా వాడుకోవచ్చండి. ఇంకా ప్యూరిటీకి మారుపేరంటే మన దగ్గరే. అంటే ఇంకా ఉంటుందేమో నాకు తెలీదు, నేనైతే అంత క్లియర్గా చెప్పగలుగుతున్నాను. సో ఇదంతా వేసే రోజు నేను హాస్పిటల్కి వెళ్ళాను అనమాట సర్జరీ కోసం. ఇక్కడ ఈ బీమ్స్ అవన్నీ, ప్లింత్ బీమ్స్ అవి వేస్తూ ఉన్నారు ఆ రోజు. ఇక నెక్స్ట్ డేనే నేను ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాను. ఒక డే ఆగి నేను సర్జరీ చేయించేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ జరుగుతున్నా కూడా దగ్గరుండి నాకు చూసుకునే ఓపిక అయితే లేదు. ఆకాశంలో ఏరోప్లేన్ వెళ్తుంది. సో నేను క్యాప్చర్ చేసి చేయడానికి ట్రై చేశాను అనమాట. ఎవరికైనా కనిపిస్తుందా? చిన్న పిల్లలప్పుడైతే బాయ్ బాయ్ చెప్తూ ఉండేవాళ్ళం అలా కనిపించగానే. సో నేను హాస్పిటల్కి వెళ్ళి వచ్చేటప్పటికే ఇలా పెట్టేసేసి వర్కర్స్ అందరూ వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ డే వీటిని తీస్తారనమాట. ఇంకా వీటిని తీస్తే వీటి పైన ఏదైనా కొరవలు ఉంటే పోసేసి పైన రేకులు వేసేస్తారు. సో మన గులాబీ నేను లోపలికి అల్లిస్తున్నాను అనమాట చుట్టింట్లోకి. ఇది చుట్టిల్లు అయితే ఇట్లా గుత్తులు గుత్తులుగా పూసినాయండి, భలే ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే వడబడిపోయినాయి నేను చూసినప్పటికీ. ఇంకా చై ఈ గుత్తి కూడా చాలా బాగుంది, అట్లా వేలాడితే ఎంత అందంగా ఉన్నాయో. సో అందుకని ఇంకా మొత్తం లోపలికి అల్లిచ్చేస్తున్నాను.
ఇట్లా అయిపోయింది. ఇంకా ఇది అయిపోయిన రోజు కాదు, నేను రేకులు వేసిన రోజు నేను హాస్పిటల్కి వెళ్ళాను. సో ఇది కూడా అయిపోయి రేకులు వేశారు. నెక్స్ట్ డే నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వెంట వెంటనే జరిగిపోయినాయి, పెద్దగా టైం ఏం తీసుకోలేదు మాకు. ఎందుకంటే త్వరగా వేసేయాలి, కప్పు త్వరగా వేసేయాలి, ఇంకా లేకపోతే మూడు నెలల్లో ఆరు నెలల్లో కుదరదని చెప్పారు. దానికోసం మామూలుగా అయితే గోడలు కట్టించేసి వేయించేవాళ్ళమి, ఇంకా అలా కుదరలేదన్నమాట. అందుకని ముందు కప్పేసాము, ఇంకా తర్వాత గోడలు. ఇక ఈ రోజు నేను హాస్పిటల్కి వెళ్ళిపోయానండి. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను ఇక్కడికి వచ్చేటప్పటికే నాకు ఫోర్ డేస్ అట్లా టైం పట్టింది. పిల్లలు క్రికెట్ ఆడాలి అని చెప్పి గొడవ చేస్తుంటే ఇంక తిమోతితో ఇలా బ్యాట్ చెక్కిచ్చామన్నమాట. మీలో చిన్నప్పుడు ఇలా ఎంతమంది చేశారనేది చెప్పండి. చాలా మన చిన్నప్పుడైతే అందరు కొనుక్కునేవాళ్ళు కాదు, మా నాన్న కూడా అలా చెక్కిచ్చేవాళ్ళు అనమాట. మాకు బాగా గుర్తు, మా ఇంట్లో అలాంటి బ్యాట్ ఉండేది. ఇంకా సో ఇదైతే నేను సర్జరీ చేయించుకొని వచ్చిన తర్వాత అండి, వచ్చి ఇంక అక్కడ నాకు మా స్టెప్స్ మీద కూర్చుంటే ఈవినింగు చాలా హాయిగా అనిపిస్తుంది. ఇంకెక్కడున్నా కూడా ఏదో నాకు ఊపిరి అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సో వచ్చి అక్కడ కూర్చున్నాను, కానీ ముందు ఈ మెస్సీనెస్ అంతా నచ్చలేదు, త్వరగా కంప్లీట్ చేయించుకోవాలి అని అనిపించింది. నేను వచ్చేటప్పటికే ఇలా అయిపోయినాయి అనమాట. దర్వాజాలు అవి నుంచోబెట్టేశారు అండ్ గోడలు కూడా కొంతవరకు కంప్లీట్ అయిపోయాయి. నైట్ టైము నేను నేచర్ని ఆస్వాదిస్తూ అలా కూర్చున్నాను. ఈవిడ మా ఇంట్లో లైక్ ఇంట్లో వర్క్ చేస్తారనమాట. ఆవిడ కూడా అక్కడే కూర్చుంటారు. రోజు ఇద్దరం కూర్చొని అటు ఆయన కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం మేమిద్దరము. కుందేలు ఇంకా వచ్చిందనమాట ఫుడ్ కోసం, మేము కూర్చుంటే వచ్చిద్ది. సో దానికి ఏదన్నా వేస్తే ఎండాకాలం కదా, కొంచెం వాటికి మేత దొరకట్లేదు, అందుకని చెప్పి కాయగూరలు ఏమన్నా వేస్తే తిని, వాటికి కావాలంటే ఇంట్లోకి కూడా వచ్చి తినేసి వెళ్తాయిలేండి. ఈవిడ ఇంట్లో తిరిగే ఆవిడనమాట ఈ రామచిలకమ్మ. ఇంట్లోకి వచ్చి గొడవ చేస్తుంది ఫుడ్ పెట్టమని. వెళ్ళి బయట తినడం నేర్చుకో అని చెప్తాను నేను, దానికి ఇష్టం ఉండదు అది. నేను బెడ్రూమ్లో ఉంటే ఇంకా వచ్చిందనమాట, గింజలు తెప్పించి పెడితే చూడండి ఏలు ఎలా కొరుకుతుందో. సో బాగా పెట్టించుకొని తినడానికి అలవాటయిందండి, చిన్నది కదా, సో పెడితే ఇష్టంగా తింటుందన్నమాట. కానీ నేనేమో దాన్ని తీసుకొని తినేలా అలవాటు చేయాలని, పిల్లలు ఉంటారు కదా చిన్నప్పుడు, నాకు కూడా మా అమ్మ నోట్లో పెట్టేవాళ్ళు అనమాట. ఎప్పటికీ తినాలంటే నాకు ఇష్టం అనిపించదు. పాపం మనం ఉంటాము ఉండము, అవి తింటాం అలవాటు చేసుకోవాలి కదా అని చెప్పేసి నా ఫీలింగ్. సో నేను ఇట్లా సర్జరీ చేయించుకొని వచ్చిన తర్వాత నాకు నోరంతా కూడా ఆ మెడిసిన్ వల్ల అసలుకి టేస్ట్లెస్గా ఉంటే కొంచెం పచ్చడి వేసుకొని అన్నం తింటున్నాను అనమాట. నేను మా అత్తయ్య గారు ఎర్రగార పచ్చడి పంపిస్తే దాన్ని వేసుకొని అన్నం తింటున్నా. చూడండి అది ప్లేట్ దగ్గరకు వచ్చి దానికి కూడా కావాలని చెప్పి అని చక్కగా తింటుందో.
అసలు ఫుడ్ అయితే సహించలేదండి ఈ సమ్మర్కి, ఆ మెడిసిన్కి. అసలు తినాలన్న కోరికే లేదు. ఏదో తిన్నానంటే తిన్నాను, మెడిసిన్ వేసుకోవాలి కాబట్టి ఏదో ఒకటి తిన్నానని జస్ట్ లైట్గా. మామూలుగా అయితే మేము మిల్లెట్స్ తింటాం కదా, కొద్దిగా వర్కర్స్ కోసం వండిన వైట్ రైస్ ఉంటే అది ఇదన్నా తినాలనిపించిద్దా లేదా చూద్దామని చెప్పేసి నేను కొద్దిగా పెట్టుకొని కొంచెం పచ్చడి వేసుకొని తింటుంటే అది కూడా ప్లేట్ దగ్గరకు వచ్చేసి తింటుందన్నమాట. పాపం మిస్ అయినట్టుంది, ఈ ఫోర్ ఫైవ్ డేస్ కనిపించలేదు కదా. నేను ఇంటికి వచ్చిన తర్వాత నా దగ్గరకు వచ్చింది. నోస్కి అయితే ఒక ప్యాక్ వేశారు. ఆ ప్యాక్ తీసిన తర్వాత నేను ఇది తీసిన తర్వాత అనమాట. వెళ్ళమన్నా సరే వెళ్ళట్లేదు, చక్కగా లాక్కొని తినేసేస్తుంది. ఈ తొట్టంతా మా వేదిక అయితే మొత్తం అసలు ఎంత ఆగం చేస్తున్నాడో చూడండి. ఏ అంటే అవి పడేసేస్తున్నాడు. అంత పేపర్సు, పడవలు అన్నీ చేసి ఆ పేపర్స్ తోటి అన్నీ అందులో వేస్తున్నాడు అనమాట. అందుకని అంత పాచి వచ్చేసింది. ఇక వచ్చి చూసి నేను మొత్తం ఆ పాచి అంతా తీసి క్లీన్ చేశాను. అవి పెద్ద అవ్వ అవ్వనివ్వట్లేదు పిల్లలు, ఏదో ఒకటి లాగేయటం ఆకుల్ని పీకేస్తున్నారు. మామూలుగా అయితే నాలుగైదు మొక్కలు ఉన్నాయి. సో ఫైనల్గా ఇలా ఉంది రెండు మూడు రోజులకి మన ఇల్లు స్టోర్ రూము. సో మళ్ళీ నేను పడుకొని ఉంటే పెట్టమని వచ్చిందండి. పెట్టమని వస్తే ఆవిడ శేషమ్మ అన్నం కల్పిస్తే పెడుతుంటే చూడండి చిన్నపిల్లలు తిన్నట్టు ఎలా తింటుందో. పెట్టకపోతే గిన్నె ఎక్కడ పెడితే తినట్లేదు అనమాట. ఒక్కొక్కళ్ళు ఉంటారనమాట మొండోళ్ళు ఇలాగా, నాలాంటోళ్ళు. మనం పెట్టకపోతే ఆకలేస్తే తీసుకొని తింటుంది, బట్ పెట్టమని ఏలు కొరుకుతుందనమాట. సో ఇది స్టోర్ రూమ్ అండి. స్టోర్ రూమ్ అయితే పెద్దది కావాలి. నేనైతే ఇప్పుడు మా నేను గానుగలకు సంబంధించిన పప్పు కావచ్చు, కారాలు కావచ్చు, అన్నీ ఇల్లంతా పెట్టేశానండి నేను. నాకే ఇల్లు కొంచెం ఏందో అనిపిస్తుంది అనమాట. అంటే బాగాలేదని కాదు, బాగానే ఉంది కానీ సో అన్నీ స్టోర్ రూమ్లోకి షిఫ్ట్ చేయాలి. నూరు వరహాలు చాలా బాగుంది కదా. సో అలాగే వాటర్ యాపిల్స్ అయితే చాలా వచ్చినాయండి. అలాగే మామిడి కూడా పిందెలు పడ్డాయి. నేను అలా తోటలోకి వెళ్ళి కొంచెం నాకు తగ్గిన తర్వాత ఇది అలా తోటలోకి వెళ్ళి తిరిగేసి వచ్చాను. కొన్ని కొన్ని పెద్ద పెద్ద మామిడికాయలు కూడా ఉన్నాయి. అసలు లోపల తోటలో అయితే పెద్ద మామిడికాయలు కూడా ఉన్నాయి. ఇదేమో ఈ స్టోర్ రూమ్ వెనక అనమాట ఇదంతా. సో వాటర్ యాపిల్స్ అయితే చాలా బాగా వచ్చినాయండి. అసలు తింటే కూడా ఎంత టేస్ట్ ఉందో. అన్నీ అయితే కోసేసాను, షార్ట్ తీసాను కోసేటప్పుడు. సో ఒకవేళ ఎవరైనా చూడాలనుకుంటే షార్ట్లో చూడొచ్చు. చూడండి ఎంత బాగున్నాయో కదా. మూడు కలర్స్ ఉన్నాయి మా దగ్గర, వైట్, పింక్, రెడ్. ఇది మేబీ రెడ్ అనుకుంటా. ఈ ఉడతలు చిలకలు చక్కగా తింటున్నాయి.
పోన్లేండి, వాటికి ఈ సమ్మర్లో మా తోటలో అన్నా మంచిగా ఫుడ్ దొరికితే నాకు అంతే చాలు. కొన్ని అయితే వదిలేసాను అవి తినడానికి, కొన్ని కోసాను. మనకి యాపిల్ టేస్టే ఉంది కానీ ఇంకా బాగా జ్యూసీగా ఉందనమాట. చిన్నప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉండేదండి ఇది, మళ్ళీ ఇప్పుడు మా ఇంట్లో చూస్తున్నాను అనమాట. సో మిరపకాయలు కారం కొట్టించడానికి ఒలిపిస్తున్నాను అనమాట. నాటు మిరపకాయలండి, నాటు తెప్పించి నీట్గా ఎండబోయిచ్చి చక్కగా ఒలిపిస్తున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.